కావాల్సింది ఏమిటి చెప్పు? Brahmachari కావాల్సింది భైక్ష్యం అన్నం, భిక్షాటన చేసి సంపాదించిన ఆహారం. అజినం పరిధానం, చర్మము మడిబట్ట, ఇవే నాకు కావలసినవి. వృక్షమేవ నియమేన విధానం, కఠినమైన నియమాలతో బ్రహ్మచర్యం పాటించాలి నేను. అంతేగాని సుఖలాలసత్వం బ్రహ్మచారికి కూడదు. ఎవడైతే అధ్యయనపరుడో వాడికి సుఖలాలసత కూడదు. ఇప్పుడు అసలు ఆ దశలోనే సుఖలాలసత ఎక్కువ మనకి. కావలసిన లగ్జరీస్ కానీ అవి కానీ అన్నీ. అందుకే మనకి విద్యాభ్యసన దశ ఎంత దరిద్రపు స్థితికి చేరిందో చూడండి. ఇక్కడ విద్యాభ్యాసం చేసేవాడు కఠినమైన నియమాలతో ఉండాలి. అలా ఏర్పరిచారు బ్రహ్మచర్యం అంటే. బ్రహ్మచర్యం అంటే పెళ్లి కాకుండా ఉన్నవాడు Brahmachari, పెళ్ళైన వాడు గృహస్థు, అడవిలో మఠం వేసిన వాడు వానప్రస్థు, అన్నీ వదిలిసిన వాడు సన్నాసి. ఇవి కావు నిర్వచనాలు ఇక్కడ. సన్నాసో సన్యాసో అది వేరే విషయం. లోకాన్ని వదిలిస్తే సన్యాసిట, లోకం వదిలిస్తే సన్నాసిట. సరే, ఏదేమైనప్పటికీ కూడా మనం అనుకునేది వాడు బ్యాచులర్ అండి, పెళ్లి కాలేదు కనుక. అది కాదు బ్రహ్మచర్యం అంటే. బ్రహ్మచర్య దీక్షా నియమాలు ఎలా ఉంటాయంటే రూక్షమేవ నియమేన విధానం, అత్యంత కఠినమైన నియమములతో గడుపుతున్న మాకు ఈ